ఫ్యామిలీ ఏంటంటే ఆయన ఆవిడ ఈ పక్క వీధిలో ఎక్కడ ఉంటుంది, అక్కడ ఉంటదంటే నా అమ్మాయి, ఆ అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు.
కిందకి.
ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు పేరెంట్స్ తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా సార్. ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలియదు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే ఆ అమ్మాయి ఎక్కడ చదువుతుందో కూడా మాకు తెలియదు. అయితే ఇలా పుకారా వచ్చింది, ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది. జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు, నేను లోపల ఉన్నానని. గబగబా వచ్చి, ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు, మీకేం జరిగిందో నాకైతే తెలియదు, కానీ నా భర్త నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా, నీకేం జరిగిందో చెప్పంటే, అక్క నీకు వీడియో చూపించాలక్క, నీ ఉండగా నేను ఏ మాట అనలేను, ఎందుకంటే నువ్వు నా నాతో చాలా బాగుంటావు, నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావు అక్క, నేను నేను ఏం అనలేను అని చెప్పాడు. అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను. అంతలోకి ఆ మా మామగారు బండి వేసుకొని వచ్చాడు. బండి వేసుకొని వచ్చి
సరే, ఇప్పుడు ఏం జరిగిందమ్మా?
ఎలిగేషన్ ఏమీ లేదు సార్. ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు, నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు. అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.